మన ఓటు గుర్తుకే, ఉంగరం
మన ఓటు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం.
గుర్తుకే, మన ఓటు. మన ఓటు, మన ఓటు.
రామంచ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. నేను రామంచ గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా యొక్క గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. గతంలో నేను వార్డ్ మెంబర్గా పోటీ చేసి మీ సహాయంతో ఉప సర్పంచ్గా గెలుపొందినాను. ఆ ఐదు సంవత్సరాల్లో నేను ఎన్నో పనులు చేసినాను. అదేవిధంగా గ్రామానికి అభివృద్ధి కోసమై ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. కావున మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలను. ఇంకా ఎన్నో పనులు చేయడానికి కూడా ముందుకు వస్తున్నాను నేను. ఊరిలో ఏమైనా పనులు సమస్యలు ఉన్నా అన్నిటి సాల్వ్ చేయగలుగుతాను. డ్రైనేజీలు కానీ, మోరీలు కానీ, ఇంకేమైనా పనులు ఉన్నా అన్నీ చేయిస్తాను. కాబట్టి నాకు ఈ సర్పంచ్గా గెలిపించి ఆశీర్వదించగలరని నా యొక్క మనవి.
ఉంగరం.
ఓటేసి నన్ను ఆశీర్వదించగలరు.
అత్యధిక మెజార్టీతో.
ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించగలరు గెలిపించగలరు.
భారీ మెజారిటీతో గెలిపించగలరు.
పార్టీకి.